మేము తిరుమల తిరుపతి దేవస్థానంలో దాదాపు 42 సంవత్సరంలో దేవస్థానంలో డ్యూటీ చేసి రిటైర్డ్ అయినాము. ఎన్నో ఏండ్లుగా దేవస్థానంలో లడ్డు కానీ ప్రసాదం కానీ ఏది దేంట్లో అయినా నెయ్యి ఇది ఒరిజినల్ వేయకుండా అపవిత్రమైనటువంటి నెయ్యి వేసి, కూరగాయల నెయ్యి, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, తర్వాత వచ్చి ఇటువంటి పదార్థములు వేసిన దానివల్ల లడ్డు అపవిత్రమైంది. కానీ ఎప్పుడూ లేదు, ప్యూర్ ఒరిజినల్ నెయ్యి వాడకుండా ఈ ప్రభుత్వం ఈ విధంగా చేసిన దానివల్ల క్రూరమైనటువంటి అన్యాక్రాంతంగా ప్రవర్తించిన నిన్న జరిగినటువంటి ప్రభుత్వంలో చైర్మన్లు కానీ ఈవో కానీ చాలా మోసం చేశారు. ఈ యొక్క మోసాన్ని దేవస్థానం వారు ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ ఆలోచించేసి గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కానీ ఎన్నో దేశాల వారు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల నుంచి వచ్చినటువంటి భక్తులకు శ్రీవారి ప్రసాదము ఎంతో పవిత్రమైనటువంటి ప్రసాదాలని అపవిత్రము చేసిన వారు కనుక ఈ యొక్క ప్రసాదాన్ని ఎవరూ క్షమించకూడదు, దేవుడు కూడా క్షమించడు. దాన్ని దేవుడు చాలా భక్తిపూర్వకంగా మనం ఇచ్చే ఆతిథ్యాన్ని ఆయనే స్వీకరిస్తాడు. అటువంటి ప్రసాదాన్ని ప్రజలకు పంచిపెట్టి అపవిత్రము చేసిన వారు కనుక వీరికి తప్పకుండా శిక్ష విధించవలసిందిగా కోరుచున్నాము. ఎన్నెన్నో దేశాల నుంచి వచ్చినటువంటి భక్తులు శ్రీవారి దర్శనానికి గంటల తరబడి వేచి ఉండి ప్రసాదానికి దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు ఒక నిమిషం కూడా చూడనీయకుండా తరిమేసేటువంటి ప్రసాదానికి ఎందరో మహానుభావులు ఆ ప్రసాదాన్ని కండ్లద్దుకొని ఇంటికి తీసుకెళ్ళి పూజ చేసి గ్రామ గ్రామాల్లో వాళ్ళ బంధువులకు కానీ పరివర్తనకు కానీ చెందేటట్టుగా ఇచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారు కనుక ఎవరూ క్షమించరు, దేవుడు కూడా క్షమించడు. వాళ్ళకు తప్పకుండా శిక్ష పడేటట్టుగా దేవుడే సహకరిస్తాడు. అందులో ప్రభుత్వం వారు కూడా ఆలోచన చేసి సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.